రేవంత్ రెడ్డికి సూటిగా సవాల్ విసురుతున్నా. ఈ రోజు ముచ్చటేందంటే సోను సింగ్ పైన బుల్లెట్ కాల్పులు జరిపిరు ఒక ముస్లిం వ్యక్తి. ఎందుకు జరిపిండంటే సోను సింగ్ ఏడు వేల గోరక్ష కాపాడిండు. ఆ ముస్లిం వ్యక్తి దాడి చేసిన వ్యక్తి అవి ఆ గోవులు నమ్ముకుంటే వచ్చు, ఆ కోటి రూపాయలు నేను సంపాదించుకున్నట్టు నువ్వు గోరక్ష ఆపుతావా అని బుల్లెట్ కాల్పులు జరిపిండు. సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు ముస్లింలకు భయపడుతున్నావా, ఉచ్చబోసుకుంటున్నావా? నువ్వు హిందువుల ఓట్లు ఓ హిందువుల ఓట్లు నీకు వల్లేదా? ఈ హిందువులకు మానవత్వం లేదు, హిందువులు భయపడుతుర్రు, ఎందుకు తొత్తుగా పనిచేయకుండా హిందువులారా ఇప్పటికైనా మారండి. సీఎం రేవంత్ రెడ్డి అధికారం వచ్చినాక ఇప్పటికైనా రెండు గుళ్ళు కూడా ఒకటి హిందూ గుళ్ళు లోకల్ పైన చంపనీకి దాడి చేసిర్రు. ఏం సిగ్గు లేదా? తొత్తుగా పనిచేస్తున్నావా సీఎం రేవంత్ రెడ్డి? ఇప్పటికైనా మార్చుకో, నీకు ఇట్లు వడయి అనుకోని నువ్వు అని చంపకుండా చూస్తున్నావు. మొన్న ఏది నిజామాబాద్లో ఒక సిపి ఒక కానిస్టేబుల్ చంపిండని అతన్ని చంపిర్రు, చంపే కానిస్టేబుల్ చంపేసిన వ్యక్తి. అదే ఈ వ్యక్తిని కూడా, ఈ ముస్లిం క్యాండిడేట్ని కూడా చంపాలని హిందుత్వం తరఫున, హిందూ బజరంగ్ దళ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి, నన్ను అరెస్ట్ చేస్తావా చేసుకో.